హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Varahi Mata real estates Vijayawada properties. ఈరోజు మీ ముందుకు తీసుకొచ్చాము చక్కటి ఇన్వెస్ట్మెంట్కి అందుబాటులో ఉన్న సైట్ అండి. మీరు చూస్తున్నది 6 లైన్ హైవే అండి. మీరు చూస్తున్నది 6 లైన్ హైవే. గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి డైరెక్ట్ ఇబ్రహీంపట్నం నుంచి హైదరాబాద్ వెళ్ళిపోయే 6 లైన్ హైవే అండి. మీరు గమనించవచ్చు. ఈ హైవేకి అతి సమీపంలో ఉన్న 1464 గజాలండి. ఇది 1464 గజాలు. ఇగో మీరు గమనించవచ్చు, 6 లైన్కి హైవేకి రెండో మొక్కే. 100 అడుగులు రోడ్డు ఫేసింగ్ అండి. ఇది 100 అడుగుల రోడ్డు అండి. 100 అడుగుల రోడ్డు. ఈ రోడ్డు ఫేసింగు మీరు గమనించవచ్చు. ఇది 1464 గజాలు సైట్ అండి. మొత్తం కూడా ఈ రబ్బీస్ తోలింది అంతా కూడా. ఆ రోడ్డు మీరు గమనించవచ్చు, 100 అడుగుల రోడ్డు అండి. 100 అడుగుల రోడ్డు ఫేసింగ్ ముక్క. రోడ్డు ఫేసింగు 95 అడుగులు రోడ్డు ఫేసింగ్ అండి. ఇది మొత్తం కూడా 1464 గజాలు. ఇక్కడ ఇన్వెస్ట్మెంట్కి చాలా చాలా అంటే చాలా మంచి మొక్క అండి. ఆఫర్లో వచ్చిన మొక్క. గజం కేవలం 23,000 మాత్రమే. చాలా ఆఫర్లో వచ్చిందండి. గజం కేవలం 23,000 రూపాయలు మాత్రమే. 1464 గజాలు. ఇన్వెస్ట్మెంట్కి చాలా చక్కటైన మొక్క అండి. ఈ మొక్కను చూడాలనుకున్న వారు, ఈ సైట్ని విజిట్ చేయాలనుకున్న వారు మా నెంబర్ని సంప్రదించగలరు. మా నెంబర్ 9291009100. మీరు గమనించవచ్చు, అది 6 లైన్ హైవే అండి. 6 లైన్ హైవేకి పక్కనే రెండో మొక్క. ఈ మొక్కకు కూడా ముందు ఉన్న రోడ్డు 100 అడుగుల రోడ్డు అండి. 100 అడుగుల రోడ్డు. ఇదంతా కూడా రోడ్డు ఫేసింగ్ 95 అడుగులు ఉంది. ఈ మొక్కను చూడాల్సి అనుకున్నవారు మా నెంబర్ని సంప్రదించండి, 9291009100. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.